విఘ్నేశ్వరుడి పూజలో తప్పనిసరిగా ఇరవై ఒక్క పత్రాలని మనం వాడాల్సి ఉంటుంది. ఈ ఇరవై ఒక్క పత్రాలు కూడా గణేశునికి చాలా ఇష్టమైనవి కాబట్టి మీరు ఆ పత్రాల్లో కొన్నింటినైనా సేకరించి ఆ గణనాథుని మీరు పూజించండి. మొదటిది మాచీపత్రం. ఇది మాచీపత్రి అంటే మనందరికీ తెలుసు, సువాసన భరితంగా ఉంటుంది. ఈ మాచీపత్రాన్ని మీరు కూడా సేకరించాలి. రెండోది బృహతీ పత్రం. దీన్ని వాకుడాకు అంటారు. ఇది చెట్ల పొదల్లోనూ చిట్టడవుల్లోనూ దొరుకుతుంది, ప్రయత్నించండి. అదే బిల్వపత్రం. బిల్వపత్రం అంటే మీ అందరికీ చెప్పక్కర్లేదు, మారేడు ఆకు. దూర్వాయుగ పత్రం అంటే గరిక, మనకి మైదానాల్లోనూ పొలాల గట్టులోనూ ఈజీగా దొరుకుతుంది. దత్తూర పత్రం అనేది ఉమ్మెత్త, ఇది కూడా కాలువ గట్టులోను మైదానాల్లోను చెరువుల దగ్గర మనకి పుష్కలంగా దొరుకుతుంది. బదరీ పత్రం అంటే రేగు ఆకు. రేగాకు అనేది మీకు అందరూ ఈజీగా గుర్తుపడతారు. ఆ రేగాకును కూడా కొన్ని పత్రాలని పూజ కోసం తెచ్చుకోండి. అదేవిధంగా అపామార్గ పత్రం, ఉత్తరేణి. ఉత్తరేణి అనేటువంటిది మనకి ఆధ్యాత్మికంగా చాలా ప్రాముఖ్యమైనటువంటి ఆకు, ఇది కూడా సంపాదించండి. ఇది ముఖ్యంగా గణేశుడి పూజలో ఉండాల్సింది. తులసి. తులసి అనేది మన మన అందరి ఇళ్లలోనూ ఉంటుంది. తులసి పత్రాన్ని కూడా సేకరించండి. అలాగే చూతపత్రం అంటే మామిడాకు. మామిడాకు లేనిదే పండగ జరగదు కదా మన ఇళ్లలో, కాబట్టి మామిడాకును కూడా మీరు సేకరించండి. అదేవిధంగా కరవీర పత్రం, గన్నేరు ఆకు. ఈ గన్నేరు ఆకు కూడా మనకి ఈ పూల తోటల్లోనూ మొక్కల్లోనూ రోడ్డు పక్కన ఉండేటువంటి తుప్పల్లోనూ మనకి ఈజీగా దొరుకుతుంది. గన్నేరు ఆకును కూడా సేకరించండి. విష్ణుక్రాంత పత్రం అని చెప్పేసి చిన్న చిన్న నీలం పూలు మొక్కలు ఉంటాయి, అవి మైదానాల్లో దొరుకుతాయి, పొలాల గట్టులో దొరుకుతాయి. ప్రయత్నించండి, సేకరించడానికి ప్రయత్నించండి. అదేవిధంగా దాడిమి పత్రం అంటే దానిమ్మ చెట్టు. దానిమ్మ ఆకు అనేటువంటిది మనం ఎక్కడైనా సంపాదించవచ్చు, మన పెరళలో కూడా మనం దీన్ని పెంచుకుంటాం. అలాగే దేవదారు పత్రం. దేవదారు పత్రం అనేది కొంచెం హిమాలయాల్లో దొరుకుతుంది అంటారు. అలాగే మనకి అటవీ ప్రాంతాల్లో దొరుకుతుంది. సంపాదించడం కష్టం, సంపాదిస్తే మాత్రం చాలా గొప్పగా ఉంటుంది. దాంతోపాటు మరొక పత్రం మరువం అనేటువంటిది సాధారణంగా మనం పూలదండల్లో వాటిలో వేసుకుంటూ ఉంటాం, సువాసన భరితంగా ఉంటుంది. ఈ మరొక పత్రం కూడా మనందరికీ పరిచయం అయింది. సింధువార పత్రం అంటే వావిలి ఆకు. ఇవి చిట్టడవుల్లోనూ పొదల్లోనూ దొరుకుతాయి. వావిలి ఆకుని నేను ఈ ఫోటోలో చూపిస్తున్నాను కదా, దాని ద్వారా గుర్తుపట్టి మీ దగ్గర ఉంటే అది కూడా సేకరించుకోండి. జాజీ పత్రం అంటే విరజాజి ఆకు. ఇవి మన పెరళ్ళలో పెరిగేటువంటి మొక్కలే కాబట్టి విరజాజి పూలు అనేటువంటి మనం అందరం వాడేవే కాబట్టి విరజాజి ఆకు పెద్ద సంపాదించడం పెద్ద కష్టమేం కాదు. తర్వాత గండకీ పత్రం. ఈ గండకీ పత్రం కూడా మీకు చాలా ఈజీగా దొరుకుతుంది. దేవకాంచనం చెట్టు మన పెరళలో ఉంటుంది. సమీపత్రం అనేది జమ్మి ఆకులు. ఇవి చిట్టడవుల్లోనూ ఫారెస్ట్లోనూ ఉంటాయి. జమ్మి చెట్లు అంటే మనం అందరికీ పరిచయం అయింది. రావి ఆకు కూడా పరిచయం అయింది. దాన్ని అస్వస్థ పత్రం అంటారు. రావి ఆకును కూడా మీరు పూజలో వాడాలి. అర్జున పత్రం అనేటువంటి మధ్య ఆకు కొంచెం అడవుల్లో దొరుకుతుంది, మనకు దొరకడం కష్టమైనా సంపాదించడానికి ప్రయత్నించండి. ఆఖరిగా ఇరవై ఒకటోది అర్కపత్రం. ఇది జిల్లేడు ఆకు. జిల్లేడు ఆకు అనేటువంటిది ప్రతి చోట ఉంటుంది. ఈ జిల్లేడు ఆకును కూడా తీసుకొచ్చి మీరు వినాయకుడి పూజలో వాడండి. ఈ ఇరవై ఒక్క పత్రాలు కూడా మీరు సేకరించుకుని విఘ్నేశ్వరుడి పూజలో మీరు వాడితే గనక మీకు ఆ విఘ్నేశ్వరుడు అనుగ్రహం లభిస్తుంది. ఈ పత్రాల ఆరోగ్య ప్రయోజనాలు, ఆయుర్వేద ప్రయోజనాలకు సంబంధించినటువంటి పూర్తి వీడియో మా భక్తిసారం యూట్యూబ్ ఛానల్లో ఉంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వీడియోని కూడా మీరు పూర్తిగా చూడండి. నమస్కారం.